Guntur Ravindra నగర్లోని స్విమ్మింగ్ పూల్ను ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రారంభించారు. గతంలో మరమ్మతులకు గురైన ఈ స్విమ్మింగ్ పూల్ను సుమారు 25 లక్షల రూపాయలతో అందుబాటులోకి తెచ్చారు. ఈ సందర్భంగా స్వల్ప కాలంలోనే మరమ్మతులు పూర్తి చేసి స్విమ్మింగ్ పూల్ అందుబాటులోకి తెచ్చామని ఎమ్మెల్యే అన్నారు. చంద్రబాబు నాయుడు గురించి జగన్ రెడ్డి ఇష్టానుసారంగా నోరు పారేసుకుంటున్నారని మండిపడ్డారు. వైసీపీ నేతలు P4 విధానం గురించి అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఎమ్మెల్యే మాధవి మండిపడ్డారు.
4 నెలల నుంచి కూడా ఈ స్విమ్మింగ్ పూల్ మూతపడడం జరిగింది. అంటే అనేక రిపేర్ల కారణం చేత ప్రజలకి అందుబాటులో లేకుండా క్లోజ్ చేయడం జరిగింది. అయితే గౌరవ కమిషనర్ గారు మేము విచ్చేయడము, కార్పొరేటర్ గారు దీని మీద దృష్టి పెట్టి అనేక సార్లు దీని గురించి చెప్పడం వల్ల ఈ పనులన్నీ చేపట్టడం జరిగింది. టైల్స్, టాయిలెట్స్, అదేవిధంగా కొన్ని స్విమ్మింగ్ పూల్ బేస్మెంట్స్, ఫిల్టర్స్ ఇవన్నీ కూడా పాడైపోయిన పరిస్థితుల్లో వీటికి ఎస్టిమేషన్స్ వేయించి దాదాపుగా 25 లక్షల రూపాయల వర్క్స్ చేయించిన తర్వాత ఈ రోజు అంటే దాదాపు 4 నెలల తర్వాత ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి రానున్నది సమ్మర్, పిల్లలకి వేసవి సెలవులు ఉంటాయి, ఎందరో స్విమ్మింగ్ నేర్చుకోవాలనే ఆకాంక్షతో ఉంటారు. పొద్దున 5 నుంచి కూడా సాయంత్రం 7-8 దాకా కూడా ఈ యొక్క అవకాశం ఇక్కడ అందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. చాలా ఫాస్ట్ గా దీన్ని వర్క్స్ పూర్తి చేసిన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.